Hello hello.
స్వాగతం సుస్వాగతం క్రీస్తు జయంతి పండుగ పూజకు స్వాగతం ఘన స్వాగతం
ఘన స్వాగతం.
Hello hello check check hello hello.
క్రీస్తు జయంతి పండుగ పూజకు తరలిరారే దైవ జనాంగమా. క్రీస్తు జయంతి పండుగ పూజకు తరలిరారే దైవ జనాంగమా. బాలుని చేరి ముదమున వేడా, బాలుని చేరి ముదమున వేడా, తరలిరారండి ఆరాధించండి, తరలిరారండి ఆరాధించండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం. క్రీస్తు జయంతి పండుగ పూజకు తరలిరారే దైవ జనాంగమా.
ఆది మనుజుని పాపము బాప నేడు మనలను మోక్షము చేర్చా.
ఆది మనుజుని పాపము బాప నేడు మనలను మోక్షము చేర్చా.
పరమును వీడారు మానవుడైనారు, పరమును వీడారు మానవుడైనాడు. మోక్ష మార్గమును తెరచిన రక్షకుని చెంతకు
తరలిరండి ఆరాధించండి,
తరలిరండి ఆరాధించండి. స్వాగతం సుస్వాగతం స్వాగతం ఘన స్వాగతం స్వాగతం సుస్వాగతం స్వాగతం ఘన స్వాగతం
స్వాగతం సుస్వాగతం స్వాగతం ఘన స్వాగతం స్వాగతం సుస్వాగతం స్వాగతం ఘన స్వాగతం.
క్రీస్తు జయంతి పండుగ పూజకు తరలిరారే దైవ జనాంగమా.
చీకటి
బతుకులో వెలుగును
నశించిన ఆత్మలకు జీవమునివ్వగా.
చీకటి బ్రతుకులో వెలుగును నింప నశించిన ఆత్మలకు జీవమునివ్వగా.
పరమును వీడారు మానవుడైనాడు, పరమును వీడాడు మానవుడైనాడు.
ఇలలో జన్మించిన ఇమ్మానుయేలు చెంతకు
తరలిరారండి ఆరాధించండి, తరలిరారండి ఆరాధించండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం,
సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం స్వాగతం
క్రీస్తు జయంతి
పండుగ పూజకు తరలిరారే దైవ జనాంగమా, క్రీస్తు జయంతి పండుగ పూజకు తరలిరారే దైవ జనాంగమా. బాలుని చేరి ఉదమున వేడా, బాలుని చేరి ఉదమున వేడ, తరలిరారండి ఆరాధించండి, తరలిరారండి ఆరాధించండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం,
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం,
స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం.
క్రీస్తులో సహోదరులారా, క్రీస్తు జయంతి వేడుకలలో మనమందరము కూడా ఏక కుటుంబంగా ఇక్కడ గుమికూడి ప్రభు యొక్క సంబరాలలో మనము పాల్గొంటూ ఉన్నాము. క్రీస్తు జయంతి ద్వారా, క్రీస్తు ప్రభు యొక్క రాకడ ద్వారా మన జీవితానికి వెలుగును నింపి ఉన్నాడు. క్రీస్తు ప్రభు మనకు మన జీవితానికి ఒక జ్యోతిగా మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి సమయములో, ఈ పవిత్రమైనటువంటి బలిలో ప్రత్యేక విధంగా ఈ తలంపుల కోసం ప్రార్థన చేద్దాం. దేవాతి దేవుని యొక్క దీవెనలు, చిన్నారి బాలయేసు యొక్క ఆశీస్సులు, అనుగ్రహాలు ఎల్లప్పుడూ మనందరిపైన ఉండాలని ప్రత్యేక విధంగా ప్రార్థన చేద్దాం.
మిట్ట పద్మావతి వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించాలని, వారి యొక్క కుమారుడు ప్రసాద్, సుమతి, హరికను దేవుడు దీవించి సంపూర్ణ ఆరోగ్యము దయచేయాలని పూజ కోరువారు మిట్ట పద్మావతి మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె బాబు, చిన్నప్ప, అమృతయ్య, అంతోనమ్మ వీరందరికీ కూడా దేవాది దేవుడు సంపూర్ణ ఆరోగ్యము దయచేయాలని ఈ పవిత్రమైనటువంటి బలిని సమర్పింప కోరువారు గొల్లపల్లి అమృతయ్య మరియు కుటుంబ సభ్యులు. కమలకూరు వరాలు సంపతు కుటుంబాల్లో గడిచిన కాలమంతయు కూడా దేవుడు చేసినటువంటి సకల మేలులకు కృతజ్ఞతలు స్తోత్రములు తెలియపరుస్తూ తండ్రి దేవుడు బిడ్డలను దీవించి దేవుని యొక్క కృపలో వారి యొక్క విశ్వాసములో బలపరచాలని దేవాతి దేవునికి కృతజ్ఞత దేవుని పూజ కోరువారు కమలకూరు వెంకటలక్ష్మమ్మ మరియు కుటుంబ సభ్యులు. మరణించినటువంటి పందీటి దాసరయ్య, అంజలి, లక్కినేని చిన్నప్ప, మేరమ్మ, సుశీలమ్మ ఆత్మలకు దేవుడి నిత్య విశ్రాంతి దయచేయాలని, తన యొక్క పరలోక ప్రాప్తిని దేవాతి దేవుడు మోక్ష భాగ్యాన్ని అందించాలని మరియు పందీటి సాలమ్మకు మంచి ఆరోగ్యము దయచేయాలని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. ఈ యొక్క విన్నపాలతో సహా మనందరి యొక్క తలంపులను ఆ చిన్నారి బాలయేసు పాదాల చెంత సమర్పించి విశ్వాసముతోనూ భక్తితోనూ ఈ యొక్క పవిత్రమైనటువంటి బలిలో పాల్గొందాము. ఈ పవిత్రమైనటువంటి బలిని మనందరి కోసం సమర్పించి మన కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి మరియు ప్రభు యొక్క దీవెనలు మనందరిపైన కురిపింప చేయడానికి మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యలోనికి వచ్చినటువంటి గురువులు గౌరవనీయులు ఫాదర్ గుర్రం రవిచంద్ గారిని ప్రేమపూర్వకంగా మనందరి తరపున చప్పట్లు కొట్టి ఆహ్వానించుదాము. అదేవిధంగా మన విచారణ ముద్దు బిడ్డ, ఇద్దరు మన విచారణ గురువులే, సారీ మర్చిపోయినా, సారీ ఫాదర్ ఫాదర్ అశోక్ గారు కూడా మన మధ్యలో, ఫాదర్ మీరు తప్పుకోకుండా క్రిస్మస్కి మన మధ్యలో ఉండా మా మధ్యలో ఉండాలి అని అడగంగానే మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క పవిత్రమైనటువంటి బలిలో మనందరి కోసం ప్రార్థించడానికి మన మధ్యలోకి వచ్చిన వచ్చినటువంటి ఫాదర్ అశోక్ గారికి కూడా పలుకుతూ ఉన్నాను. అందరూ చప్పట్లు కొట్టి ఫాదర్ గారిని ఆహ్వానించుదాం. చిన్న మనవి, దయచేసి ముందు వచ్చినటువంటి వారు కొద్ది ముందు వచ్చి కూర్చుంటే మిగతా వాళ్ళకి ప్లేస్ ఉంటుంది, ముందుకు రండి.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మన ప్రభు సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
క్రీస్తునాథుని యందు మిక్కిలిగా ప్రేమింపబడు సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఇక కొద్ది సమయంలో క్రీస్తు ప్రభువు చిన్నారి బాలయేసుగా మన మధ్యలోకి రాబోతూ ఉన్నారు. చిన్నారి బాలయేసును మనందరం కూడా మన హృదయంలోకి ఆహ్వానించాలి అంటే మన హృదయం ఎల్లప్పుడూ కూడా పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే చిన్నారి బాలయేసు నీతో నాతో మనందరితో వాస మన హృదయంలో తన యొక్క నివాస స్థలాన్ని ఏర్పరచుకోవటానికి ఈ లోకానికి వస్తూ ఉన్నారు. మరి ఆ చిన్నారి బాలయేసు దీవెనలు మనందరిపై ఎల్లప్పుడూ కూడా ఉండాలి అంటే, మనందరం కూడా ఆ చిన్నారి బాలయేసు దీవెనలు పొందాలి అంటే మనందరం కూడా హృదయ పరివర్తనం చెంది మారు మనస్సు పొంది మన పాపాలకై పశ్చాత్తాపడి ఆ చిన్నారి బాలయేసును మన హృదయంలోకి ఆహ్వానించాలి. లేకపోతే మనం ఎన్ని ప్రార్థనలు చేసినా కానీ, ఎన్నిసార్లు గుడికి వచ్చినా కానీ, ఎంతసేపు ప్రార్థించినా కానీ మన హృదయంలో పరివర్తన లేకపోతే మనం చేసే ప్రతి ప్రార్థన వ్యర్థం. కాబట్టి క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దివ్య పూజా బలిలో ప్రత్యేకంగా ఈ సమయంలో చిన్నారి బాలయేసును స్వీకరించబోయే మనందరం కూడా పరిశుద్ధమైన హృదయముతో, పవిత్రమైన హృదయముతో ఆ చిన్నారి బాలయేసును స్వీకరించడానికి సిద్ధపడుదాం. ఆ చిన్నారి బాలయేసు దీవెనలు మనందరిపై ఎల్లప్పుడూ కూడా రావాలని ఈ దివ్య పూజా బలిలో ప్రత్యేకంగా ప్రార్థించుదాం. ఈ సమయంలో మనం చేసిన పాపాలకై పశ్చాత్తాపడుతూ తండ్రి దేవుణ్ణి పాప మన్నింపుకై ప్రార్థించుకుందాం.
చితికిన మనసుతో నలిగిన హృదయంతో ఆరిపోయిన వైభవమై వాడిపోయిన పువ్వునై.
చితికిన మనసుతో నలిగిన హృదయంతో ఆరిపోయిన దీపమై వాడిపోయిన పువ్వునై.
వచ్చితిని ప్రభువా నీ సన్నిధికి, వెలిగించమని నా జీవితాన్ని.
వచ్చితిని ప్రభువా నీ సన్నిధికి, వెలిగించమని నా జీవితాన్ని.
కనికరించి కరుణించవా.
ఓ
నా దైవమా నా జీవమా, ఓ నా దైవమా నా జీవమా. చితికిన మనసుతో నలిగిన హృదయంతో ఆరిపోయిన దీపమై వాడిపోయిన పువ్వునై.
పాపినైతిని శాపానికి గురి అయితిని, ద్రోహినైతిని కోపానికి కానుకైతిని.
పాపినైతిని సంఘానికి గురి అయితిని, ద్రోహినైతిని కోపానికి కానుకైతిని.
రోగినైతిని సంఘానికి భారమైతిని, కూలిపోతిని కన్నీటిలో మునిగిపోతిని.
కన్నీటిలో మునిగిపోతిని.
వచ్చితిని ప్రభువా నీ సన్నిధికి,
వెలిగించమని నా జీవితాన్ని వచ్చితిని ప్రభువ నీ సన్నిధికి, వెలిగించమని నా జీవితాన్ని
కనికరించి కరుణించవా.
ఓ నా దైవమా, నా జీవమా, ఓ నా దైవమా, నా జీవమా. చితికిన మనసుతో నలిగిన హృదయంతో ఆరిపోయిన దీపమై, వాడిపోయిన పువ్వునై.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనందరిని నిత్య జీవమునకు చేర్చునుగాక.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మహిమ గీతం పాడేటప్పుడు అందరము బయటికి వెళ్దాం, సరేనా? బయటికి వెళ్ళిన తర్వాత తార ఏ విధంగా అయితే ఆ క్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను తెలియపరిచి ఉందో అదే సన్నివేశాన్ని మనమందరం కూడా చూడబోతూ ఉన్నాం. దయచేసి అక్కడికి వెళ్ళి పశువుల పాకను ఆశీర్వదించి చిన్నారి బాలయేసును అక్కడ పెట్టిన తర్వాత తిరిగి మరలా మన దేవాలయానికి వద్దాం. మీరు మహిమ గీతం పాడుతూ ఉండండి, మీరు రావద్దు, మీరు పాడండి.
మహోన్నతమున సర్వేశ్వరుని
మహిమా ఘనత ప్రభావం
భూలోకమున మంచి మనసున్న
మనుజులకు శాంతి.
మహోన్నతమున సర్వేశ్వరునికి
మహిమా ఘనత ప్రభావం
భూలోకమున మంచి మనసున్న
మనుజుల.